అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనస్సు రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ధనస్సు రాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఏకాగ్రత, ఆశ, విశ్వాసం అవే అపారమైన శక్తి గల ధనస్సు రాశి వ్యక్తుల మూల స్తంభాలు. మీరు కేవలం నక్షత్రాల సమూహం కాదు, మీరు ఒక అన్వేషణ జ్వాల. ఒకసారి మీ మనసులో ఏదైనా లక్ష్యం నిర్ణయించుకుంటే ఆ పర్వతాలైనా అంతులేని ఆకాశమైనా దానికోసం వెళ్ళడానికి మీరు వెనకాడరు. కానీ ఈ వారం అక్టోబర్ 10, 11, 12 మరియు 13 తేదీల వరకు ఈ ధనస్సు రాశి వారు మనసు ఓ కొత్త మార్పు, ఓ గాఢమైన దిశ వైపు మెల్లగా పయనిస్తుంది. ఇది కేవలం మరో సాధారణ వారం కాదు. ఇది మీ అంతరంగం మీ నిజమైన కల వైపుకు కదిలే ఒక అద్భుతమైన సరిహద్దు. ఇదే సమయం మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆ దివ్యమైన సంకేతం, అదృశ్య మార్గదర్శకత్వం మీ ముందుకు వస్తుంది. ప్రియమైన ధనస్సు రాశి వారు, జీవితంలో మీరు ఎంత కష్టాలు, ఒంటరితనం, నిరాశ ఎదుర్కొన్నా దేవుడు ఆ దారిని చూపించాడు. అంటే ఆ దేవుడు అది మీ ఆత్మబలాన్ని పరీక్షించడానికే. ఎందుకంటే మీరు ఆ నిప్పును తట్టుకుంటేనే మీరు ఒక ప్రకాశవంతమైన, స్వేచ్ఛమైన ఆత్మగా రూపాంతరం చెందుతారు. లోకానికి వెలుగునివ్వడానికి మీరు సహజంగా న్యాయం కోసం పోరాడే యోధులు. ఎవరినీ మోసం చెయ్యరు. కానీ మీ ముందు నిలబడిన వ్యక్తి హృదయంలోని కల్మషాన్ని మీరు వెంటనే గ్రహించగలరు. లోకానికి వెలుగునివ్వడానికి మీరు సహజంగా న్యాయం కోసం పోరాడే యోధులు. ఎవరిని మోసం చెయ్యరు. కానీ మీ ముందు నిలబడిన వ్యక్తి హృదయంలోని కల్మషాన్ని మీరు వెంటనే గ్రహించగలరు. ఈ వారం మీరు మళ్ళీ మీలోని ఆ బలాన్ని, ఆ దైవజ్వాలాన్ని అత్యంత శక్తివంతంగా గుర్తించబోతున్నారు. అందుకే ఈ వీడియోని చివరి వరకు ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే చివరిలో నేను చెప్పబోయే పరిహారం, ఆ ఆధ్యాత్మిక చిట్కా మీ జీవితంలోని దిశని, మీ భాగ్యరేఖను మార్చేంత శక్తి కలిగి ఉంటుంది. మీ ఆత్మబంధాన్ని కలిపేస్తుంది. అక్టోబర్ 10 ధనస్సు రాశి వారికి ఈరోజు మీలోని ఆ చంచలమైన విశ్వాసం మళ్ళీ శక్తివంతంగా పునర్జీవిస్తుంది. మీరు గతంలో వాయిదా వేసిన, మందగించిన పనులన్నీ ఒక్కసారిగా వేగంగా అందుకుంటారు. ఉద్యోగస్తులకు, ఉద్యోగంలో ఉన్నవారికి ఇది ఒక గుర్తింపు లభించే రోజని చెప్పుకోవచ్చు. మీ నిజాయితీని, కృషిని సీనియర్లు బహిరంగంగా ప్రశ్నిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే ఆలోచన కేవలం ఆలోచనగానే ఉండదు, దానికి మూలస్తంభం వేస్తారు. ప్రేమలో ఉన్నవారు అపార్థాలతో కొంచెం దూరంగా ఉన్న వారితో మళ్ళీ మనసు విప్పి సంభాషణ మొదలు పెడతారు. డబ్బు విషయంలో ఒక చిన్న ఆశ్చర్యం, ఊహించని సహాయం మీకు ఈరోజు లభిస్తుంది. ఎవరో మీకు అదృశ్యంగా సహాయం చేస్తారు. ఆధ్యాత్మిక అడుగు కేవలం ఓంకార జపం కాదు. ప్రతి శ్వాసలోనూ ఓంకారాన్ని అనుభవించడానికి ధ్యానం చేయండి. దానితో ఆత్మకు ఆనందం, అద్భుతమైన శాంతి మీకు లభిస్తుంది. అక్టోబర్ 11 ధనస్సు రాశి వారికి ఈరోజు గతం మిమ్మల్ని వెంటాడకుండా దానిపై విశ్వాసంతో గెలవాల్సిన రోజు.
మీలోని అపరాధ భావన, భయాలు, అసహనం అనే గొలుసును శాశ్వతంగా వదిలేయండి. మీ గత అనుభవాలే మీకు ఇప్పుడు గొప్ప పాఠాలు అని గుర్తుంచుకోండి. కొంతమంది ధనస్సు రాశి వారికి కుటుంబ సంబంధాల్లో మానసిక అనుబంధం బలపడుతుంది. మీకు వివాహం, నిశ్చితార్థం వంటి శుభ సమాచారం రావచ్చు. మీ జీవితంలోకి ఒక కొత్త అధ్యాయం ఆహ్వానిస్తుంది. ఆరోగ్యం పరంగా చిన్నపాటి శ్రద్ధ అవసరం. మైగ్రేన్, నిద్రలేమి వంటి సమస్యలు వస్తే వాటిని కేవలం శారీరక సమస్యలుగా కాక మానసిక విశ్రాంతి లేమిగా గుర్తించండి. కానీ అన్నిటికంటే మించి ఈరోజు మీ హృదయం ఒక నిశ్శబ్దమైన లోతైన సంతోషంతో నిండిపోతుంది. దైవ అనుగ్రహం, గురుగ్రహం మీపై తన కరుణ కిరణాలను ప్రసరిస్తుంది. మీరు ఒంటరిగా లేరు. ఆ భగవంతుడు మీ వెన్నంటి ఉన్నాడు అనే నిజాన్ని గుర్తించండి. అక్టోబర్ 12 ధనస్సు రాశి వారికి ఈరోజు ఒక ఆధ్యాత్మిక పునర్జన్మ రోజు అని చెప్పుకోవచ్చు. ఉదయాన్నే సూర్యోదయాన్ని చూసి నేను ఉన్నందుకు ధన్యవాదం అని చెప్పండి. మీ జీవితంలో ఏదో ఒక పెద్ద కీలకమైన మార్పు జరగబోతుందని మీరు లోపల ఒక శక్తివంతమైన ప్రకంపనలతో ఫీల్ అవుతారు. వ్యాపారంలో ఉన్నవారికి కేవలం కొత్త ఆఫర్లే కాదు, మీ కార్యవిధానాన్ని మార్చే ఒక గొప్ప అవకాశం వస్తుంది. విద్యార్థులు తమ కృషికి తగిన ఫలితాన్ని, ఒక కొత్త జ్ఞానాన్ని పొందుతారు. ప్రేమలో కొద్దిగా అపార్థాలు వస్తే వాటిని తక్షణమే ప్రేమతో, నిజాయితీతో పరిష్కరించండి. ఈరోజు కోపాన్ని, అహంకారాన్ని పక్కన పెట్టండి. ధనస్సు రాశి వారు ఈరోజు మీ అంతరాత్మ యొక్క సూక్ష్మమైన స్వరాన్ని వినండి. అది మీకు నిజమైన దైవికమైన దారిని చూపిస్తుంది. దాన్ని నిస్సందేహంగా అనుసరించండి. అక్టోబర్ 13 ధనస్సు రాశి వారికి మీ వారానికి ఒక పరిపూర్ణ ముగింపుని ఇస్తుంది. ఇది కేవలం మరో రోజు కాదు, మీ స్వరతోముఖ ప్రగతి అంకితం చేయబడిన రోజు అని చెప్పుకోవచ్చు. మీరు గతంలో చేసిన ప్రతి మంచి పని, పడిన ప్రతి కష్టం ఈ రోజు మీకు నాలుగు దిక్కుల నుంచి శుభవార్తను తీసుకువస్తుంది. ధనస్సు రాశి వారు మీరు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న శుభవార్త ఒక తీపి జ్ఞాపకం ఈ రోజు మీకు అందుతుంది. అది ఒక ఉద్యోగం కాల్ కావచ్చు, అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కావచ్చు, లేదా ఒక ముఖ్యమైన డాక్యుమెంట్ క్లియర్ అవ్వడం కావచ్చు. కుటుంబంలో నిజమైన సంతోషం వెల్లివిరుస్తుంది. ఆర్థికంగా ఊరటనిచ్చే సుస్థిరత లభిస్తుంది. ఊహించని ధనలాభం కంటే మీ ఆర్థిక ప్రణాళికలు నిలకడగా మారుతాయి. నిజమైన బంధం మీ పట్ల ఎవరైనా కృతజ్ఞతతో రుణపడినట్లు వ్యవహరిస్తారు. ఆ నిష్కలమైన ప్రేమను గౌరవించండి. ప్రేమ జీవితంలో ఒక శాశ్వత బంధం, ఒక కొత్త దిశ మొదలవుతుంది. నిబద్ధతకు సంబంధించిన ముఖ్యమైన సంభాషణకు ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. మీ తల్లిదండ్రుల మాతృత హస్త ఆశీర్వాదం ఇప్పుడు మీకు అత్యంత శక్తివంతమైన రక్షణ కవచంలా ఉంటుంది. వారి ఆశీర్వాదం తీసుకోవడం ఈరోజు మీ విజయానికి తొలి మెట్టు అవుతుంది. మీ మనసులో ఇంకా ఏమైనా చిన్న సందేహాలు, భయాలు మిగిలి ఉంటే వాటిని ఈరోజు శాశ్వతంగా తొలగించుకోవచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామిని ధ్యానించండి. ఆయన జ్ఞాన స్వరూపం. ఆయన అనుగ్రహంతో మీలోని ప్రతి సందేహం, ప్రతి భయం వెన్నలా కరిగిపోతాయి. మీరు ముందుకు సాగాల్సిన దారి స్పష్టంగా కనిపిస్తుంది. ధనస్సు రాశి వారు జీవితంలో ఎప్పుడూ సులభ దారులు, పూల బాటలు కనిపించవు. కానీ ధనస్సు రాశి వారు ఒక్కటి తెలుసుకోవాలి, కష్టం అంటే శిక్ష కాదు. అది మీ ఆత్మ యొక్క పరిపక్వతకు దారి. మీకు ఏదైనా ప్రతి అడ్డంకి, మీరు అనుభవించిన ప్రతి నొప్పి దేవుడు మిమ్మల్ని ఒక ఉన్నత స్థితికి, ఒక జ్ఞాన మార్గానికి తీసుకువెళ్ళడానికి వేసిన ఒక మెట్టే. ఇది మీ కర్మ యొక్క శుద్ధి. ఈ వారం మీరు అంతరంగంగా ఒక దివ్య శాంతిని అనుభవిస్తారు. చాలా కాలంగా మిమ్మల్ని వేధించిన మానసిక ఒత్తిడి, నిద్రలేని రాత్రులు తొలగిపోతాయి. కొత్త సంబంధాలు, కొత్త అవకాశాలు మీ జీవితాన్ని ఆనందం, సంతృప్తి అనే కొత్త రంగాల్లో చిత్రిస్తాయి. జీవితాన్ని ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేరు. కానీ మీరు విశ్వసిస్తే అది మీ పక్షాన మీ కలల వైపు తిరుగుతుంది. ధనస్సు రాశి వారు మీరు పాటించవలసిన పరిహారం: ఆత్మశాంతికి మార్గం ఓంకార సాధన. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించిన 48 నిమిషాల లోపల ఓంకార ధ్యానం చెయ్యండి. మీ మనసు నిశ్చలంగా ఉంచండి. గురు రక్షణ. గురువారం నాడు వీలైతే పసుపు రంగు వస్త్రాలు ధరించండి లేదా పసుపు తిలకం ధరించండి. ఇది మీ జ్ఞానగ్రహాన్ని బలపరుస్తుంది. సేవ ధర్మం కేవలం గోవులకు ఆహారం పెట్టడమే కాదు. గురువారం నాడు ఏదైనా పశువుకు, పక్షులకి ప్రేమతో ఆహారం పెట్టడం చాలా శ్రేయస్కరం. ఈ సేవ మీకు అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీరు భయపడకండి. మీలోని అపారమైన శక్తిని, దైవాన్ని మళ్ళీ గుర్తించుకోండి. ఎందుకంటే ధనస్సు రాశి వారు పుట్టింది కేవలం బతకటానికి కాదు, ఆశతో ఆధ్యాత్మిక దారిలో లోకానికి వెలుగుని పంచడానికి. మీ సత్యమే మీ బలం. ధనస్సు రాశి వారు ఈ మాటలు, ఈ జాతకం మీ గుండెకు హత్తుకుంటే, మీ అంతరాత్మతో అనుసంధానించబడితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీ రాశి వారికి, మీ ప్రియమైన వారికి ఈ మార్గదర్శకాన్ని షేర్ చేయండి. మరియు ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంట గుర్తును నొక్కండి. ఎందుకంటే మీ ప్రతిరోజుకి, ప్రతి వారానికి అవసరమైన జ్యోతిష్య ప్రకాశం, మనసుని తాకే మాటలు ఇక్కడే లభిస్తాయి. మీరు ఈ జాతకం విన్న తర్వాత ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం మీ రాశి ప్రత్యేక జాతకంలో. అప్పటి వరకు ఓం నమో నారాయణ.